రైతులకు, రైతు ప్రేమికులకు నమస్తే. మన రాష్ట్రాల్లో చూసుకున్నట్లయితే ఈ వరి సాగులలో వరి మొక్కల యొక్క ఈ కాండాలు మొత్తం కూడా నలుపు రంగులోకి మారి అవి మొత్తం కూడా కుళ్ళిపోయి ఆ వరి అనేది మొత్తం కూడా మరణించిపోతుంది. మరి ఇలా ఎందుకు అవుతుంది? దీని యొక్క ఈ నివారణ కోసం వచ్చేసి మనం ఎలాంటి మందులను ఎంత మోతాదులో స్ప్రే చేసుకోవాలి అనేది మొత్తం కూడా మనం ఈ వీడియోలో ఇప్పుడు మనం చూడబోతూ ఉన్నాము. చాలా వరకు రైతన్నలు వీడియోస్ని చూస్తున్నారు కానీ లైక్ మాత్రం చేయడం లేదు. మీరు కనుక వీడియోని లైక్ చేసినట్లయితే తోటి రైతులకు సజెషన్లోకి వెళుతుంది. ముఖ్యంగా మనం చూసుకున్నట్లయితే ఈ మంచు అనేది ఎక్కువగా ఉన్నప్పుడు, ఈ ఉష్ణోగ్రతలు అనేవి హెచ్చు తగ్గులుగా ఉన్నప్పుడు, ఈ మబ్బులతో కూడిన ఈ వర్షాలు అనేవి ఎక్కువగా ఉన్నప్పుడు, ఈ వరి సాగులలో వచ్చేసి వాటరు అనేది ఎక్కువగా నిల్వ ఉంచినప్పుడు ఈ వరి సాగులలో వేరుకుళ్ళు మరియు ఈ కాండంకుళ్ళు తెగుళ్ళ సమస్యలు అనేవి చాలా ఎక్కువగా వస్తూ ఉంటాయి. ముఖ్యంగా మనం చూసుకున్నట్లయితే ఈ వరి సాగులలో వాటరు అనేది ఎక్కువగా నిల్వ ఉంచినప్పుడు ఆ వాటర్ మొత్తం కూడా మురుగునీరుగా మారిపోయి అక్కడ వచ్చేసి ఈ ఫంగస్ అనేది డెవలప్ అవుతుంది. దీనివల్ల వేరుకుళ్ళు మరియు ఈ కాండకుళ్ళు తెగుళ్ళ సమస్యలు అనేవి ఎక్కువగా వస్తూ ఉంటాయి. మరి మన యొక్క మన ఈ వరి సాగులలో వేరుకుళ్ళు మరియు ఈ కాండంకుళ్ళు తెగుళ్ళ సమస్యలు ఉన్నట్లుగా మనం ఎలా గుర్తించాలో ఒకసారి మనం చూసుకున్నట్లయితే మనము అక్కడికి వెళ్ళినట్లయితే మురుగు వాసన అనేది వస్తుంది. వాటిని మనము గమనించినట్లయితే అక్కడ వచ్చేసి నలుపు మరియు ఈ గోధుమ రంగుతో కూడినటువంటి మచ్చలు అనేవి ఏర్పడి అది మొత్తం కూడా కుళ్ళిపోతూ వస్తూ ఉంటుంది. ఈ ఫంగస్ అనేది ఎక్కువగా భూమి ద్వారా, విత్తనం ద్వారా, వాటర్ ద్వారా ఎక్కువగా స్ప్రెడ్ అవుతూ ఉంటుంది. అయితే ఇలాంటి సమస్యలు అనేవి మన యొక్క మన వరి సాగులో కనుక వచ్చినట్లయితే వెంటనే వచ్చేసి మనము ఆ వాటర్ అనేది మొత్తం కూడా తీసివేసి అడప దడప ఈ వాటర్ అనేది ఇస్తూ ఉండాలి. అలాగే మరి మనం ఎలాంటి మందులు స్ప్రే చేసుకోవాలో ఒకసారి మనం చూసుకున్నట్లయితే యూపీఎల్ వాళ్ళ సాపండి. ఇందులో వచ్చేసి మాంకోజెబ్బు మరియు కార్బండిజం అనేది ఇందులో ఉంటుంది. దీన్ని వచ్చేసి మనం ఒక ఎకరానికి ఒక ఐదు వందల గ్రాముల చొప్పున మనము స్ప్రే చేసుకోవాల్సి ఉంటుంది. లేదు అంటే సింజెంటా వాళ్ళది tilt అండి. ఇందులో వచ్చేసి ప్రొపికోనజోల్ ఇరవై శాతం ఈసీ రూపంలో ఇందులో ఉంటుంది. దీన్ని వచ్చేసి మనం ఒక ఎకరానికి ఒక రెండు వందల ఎంఎల్ చొప్పున మనము స్ప్రే చేసుకోవాల్సి ఉంటుంది. లేదు అంటే ర్యాలీ స్టార్ట్ వాళ్ళది కాంటాఫ్ ప్లస్ అండి. ఇందులో వచ్చేసి ఎక్సికోనజోల్ ఐదు శాతం ఎస్సీ రూపంలో ఇందులో ఉంటుంది. దీన్ని వచ్చేసి మనం ఒక ఎకరానికి ఒక మూడు వందల నుండి మూడు వందల యాభై ఎంఎల్ చొప్పున మనము స్ప్రే చేసుకోవాల్సి ఉంటుంది. లేదంటే ఇండో క్రాఫ్ వాళ్ళది ఇండోమైసిన్ అండి. ఇందులో వచ్చేసి వ్యాలిడామైసిన్ మూడు శాతం అనే టెక్నికల్ ఇందులో ఉంటుంది. దీన్ని వచ్చేసి మనం ఒక ఎకరానికి ఒక ఆరు వందల ఎంఎల్ చొప్పున మనము స్ప్రే చేసుకోవాల్సి ఉంటుంది. లేదు అంటే బేర్ కంపెనీ వాళ్ళది నాటివో అండి. దీన్ని వచ్చేసి మనం ఒక ఎకరానికి ఒక వంద గ్రాముల చొప్పున మనము స్ప్రే చేసుకోవాల్సి ఉంటుంది. ఈ మందులలో మనం ఏదో ఒక ఫంగిసైడ్ మందును మనం తీసుకొని మనం కనుక ఈ వరి సాగులో స్ప్రే చేసుకున్నట్లయితే ఈ వరి సాగులలో వస్తున్నటువంటి వేరుకుళ్ళు మరియు ఈ కాండంకుళ్ళు తెగుళ్ళను మనము సమర్థవంతంగా నివారణ చేసుకోవచ్చు. ఇలాంటి నాణ్యమైన సమాచారం కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్నటువంటి ఈ బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి.